Hello friends, welcome to CVK Railways. So ఈ వీడియో వచ్చేసి మనం Guntur Guntakal డబుల్ లైన్ ప్రాజెక్ట్లో భాగంగా బుగ్గానిపల్లి సిమెంట్ నగర్ నుంచి కృష్ణమ్మ కోన వరకు జరుగుతున్న డబుల్ లైన్ వర్క్స్ అయితే చూద్దాము. సో ఫ్రెండ్ వచ్చేసి ట్రైన్ బుగ్గానిపల్లి సిమెంట్ నగర్ నుంచి అయితే డిపార్ట్ అవుతుంది. సో ఇక్కడ మీరు గమనించవచ్చు, స్టేషన్ దాటిన వెంట నుంచి ఇంకా మనకి ల్యాండ్ లెవెలింగ్ వర్క్స్ అనేవి స్టార్ట్ అయితే అయ్యాయి. సో ఇక్కడ ల్యాండ్ లెవెలింగ్ వర్క్స్ అనేవి దాదాపు పూర్తి అయిపోయాయి. ఇంకా రైల్వే ట్రాక్ అనేది నిర్మించడమే ఇంకా లేట్ అనమాట. మిగిలిన వర్క్స్ అనేవి అంటే ల్యాండ్ లెవెలింగ్ సంబంధించిన వర్క్స్ అనేవి కంప్లీట్ అయితే అయిపోయాయి. సో ఇక్కడ ఫ్లైఓవర్ అనేది మనకి ఇక్కడ మీరు అక్కడ కొత్త ఫ్లైఓవర్ నిర్మించడానికి అక్కడ మీరు గమనించవచ్చు, కొత్తగా పిల్లర్స్ అనేది స్టార్ట్ అయితే చేశారు కన్స్ట్రక్ట్ చేయడము. సో ఇక్కడ మీకు సింగిల్గా అంటే సింగిల్ ట్రాక్ పట్టే విధంగానే ఉన్న ఈ పాత ఫ్లైఓవర్ అనేది ఇంకా పగలగొట్టేస్తారనమాట. సో నాకు తెలిసి కొత్త ఫ్లైఓవర్ అనేది ఇప్పుడున్న దానిలో కాకుండా ఇటు ఇక్కడ నిర్మిస్తున్నారు కదా, ఇక్కడ వస్తుంది అనుకుంటాను కొత్త ఫ్లైఓవర్ అనేది. ఎందుకంటే అది పగలగొడితే కనుక మనకి రోడ్ కనెక్టివిటీ అనేది వెంటనే మనకి ఉండదన్నమాట. సో ఆ కొత్త దాన్ని నిర్మించిన తర్వాత అప్పుడు ఆ పాత దాన్ని పగలగొడతారని అయితే నేను అనుకుంటున్నాను. సో ఆ ఫ్లైఓవర్ దాటిన వెంట నుంచి మనకి ఇంకా స్లీపర్స్ అనేది సెట్ చేయడం అయితే స్టార్ట్ చేశారు. సో ఇక్కడ మీరు గమనించవచ్చు, అక్కడ బుగ్గానిపల్లి సిమెంట్ నగర్ ఫ్యాక్టరీని కూడా మీరు అక్కడ గమనించవచ్చు.
సో కొద్ది దూరం వెళ్ళిన తర్వాత రైల్వే ట్రాక్ అనేది మళ్ళీ అంటే ఇంకా ల్యాండ్ లెవెలింగ్ సంబంధించిన, అంటే ల్యాండ్ లెవెలింగ్ కాదు, కంకరకు సంబంధించిన వర్క్స్ అనేవి జరుగుతున్నాయి అన్నమాట. సో ఈ వీడియో ఇంత ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో మిగిలిన డబుల్ లైన్ వర్క్స్ గురించి తెలుసుకుందాము. ఈ వీడియో గురించి మీ అభిప్రాయం కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.